తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు రేపటికి వాయిదా పడ్డాయి. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణం పట్ల సభ సంతాపం వ్యక్తం చేసింది. సీఎం రేవంత్ రెడ్డి సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టగా మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేటీఆర్, వేముల ప్రశాంత్ రెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్, కేపీ వివేకానంద్, ముఠా గోపాల్, కాలేరు వెంకటేష్, అలాగే సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఆ తీర్మానాన్ని బలపరిచారు. తర్వాత సభలో రెండు నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అసెంబ్లీని మార్చి ముప్పై ఒకటవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు వాయిదా వేశారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
శ్రీ మాగంటి గోపీనాథ్ గారి ఆత్మకు శాంతి చేకూరేందుకు రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.